మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇవ్వండి. ముఖ్యంగా ప్రభా నాయన, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు చక్కని కాపుదలు ఇవ్వండి. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి. డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, మీ కృపనిచ్చి నడిపించండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించి బలపరచమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభా, దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు చక్కని కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, మీ కృపనిచ్చి నడిపించమని అడుగుతూ ఉన్నాం. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, వారికి కూడా మీ కృపా కనికరం ఇచ్చి బలపరచమని అడుగుతూ ఉన్నాం. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. మీ రెక్కలు నిండిన ప్రభ ఆరోగ్యం ఉన్నది, అటు ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాం. అట్లాగే వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. ఈరోజు ప్రభా నాయన, గడిచిన నెలంతా కాచి కాపాడి మొదటి వారంలో, మొదటి ఆదివారంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు, మీకు వందనాలు. బలారాధనలో పాల్గొంటుండగా మీ కృపనిచ్చి నడిపించి బలపరచమని, నీ మందిరపు ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కొన్ని ప్రవచనాలు, వాటి నెరవేర్పు మరియు యేసు యొక్క రక్తమును గురించిన కొన్ని విషయాలు మనం చూసాం. ఆయన గొర్రె పిల్లగా ఆయన మన కొరకు బలియాగమైపోయిన పరిస్థితుల్లో గొర్రె పిల్లగా ఆయన్ని పోల్చి రాస్తున్న మాటల్లో కొన్ని విషయాలు మనం చూస్తామండి. ముఖ్యంగా నిర్గమకాండం పన్నెండవ అధ్యాయములో మొదటి నుండి కొన్ని వచనాల్లో ఆరో వచనాన్ని మనం చూస్తే, నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను, గొర్రెల్లో నుండి అయినను మేకల్లో నుండి అయినను దానిని తీసుకొనవచ్చును. అంటే యేసుక్రీస్తు బలి పశువుగా ఎలా ఉన్నాడనే దానికి ముఖ్యంగా పాత నిబంధనలో బలర్పించే క్రమంలో మోషే అహరోనులు ఆ బలర్పించడానికి ప్రతి కుటుంబం నుండి ఒక గొర్రె పిల్లను తీసుకోవాలి. ఆ గొర్రె పిల్ల కూడా నిర్దోషమైన ఏడాది మగపిల్ల తీసుకోవాలని చెప్తూ ఉన్నాడు. నిర్దోషమైనదై ఉండవాలని చెప్తూ ఉన్నాడు. పేతురు తన పత్రికలో మొదటి అధ్యాయంలో రాస్తూ ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలండి. పంతొమ్మిది వచనం సరిపోద్ది, పద్దెనిమిది కూడా. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా. ప్రియులరా, యేసు రక్తము మనల్ని విడిపించినట్టుగా మనం చూస్తున్నాం. అది ఎటువంటి రక్తము? అమూల్యమైన రక్తము. అంటే మూల్యము మనం అంటే వెలకట్టలేనట్టి అమూల్యమైనటువంటి విలువ కలిగినటువంటి రక్తము చేత. అది కూడా అంటున్నాడు ఆయన, నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం.
నిర్గమకాండంలో మోషే అహరోనులు చెప్పిన వారు తీసుకున్నటువంటి నిర్దోషమైన గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కాబట్టి భక్తుడైన యోహాను కూడా, అంటే బాప్తిసం ఇచ్చే యోహాను గారు కూడా ఈ మాట పలుకుతూ ఉంటారు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయములో ఇరవై తొమ్మిదవ వచనం, ముప్పై ఆరో వచనం అండి. యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకోవడానికి యోహాను గారి దగ్గరికి వస్తూ ఉండగా ఆ మాటలు పలుకుతూ ఉంటారు. ఒకటవ అధ్యాయం యోహాను సువార్త ఇరవై తొమ్మిదవ వచనం అండి, తర్వాత ముప్పై ఆరు. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తుని గొర్రెపిల్లగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలండి. మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. ఆయన గొర్రెపిల్లగా మన పాప భారములన్నీ, సర్వలోక పాప పరిహారాల్ని ఆయన చేయడం కోసం గొర్రెపిల్లగా ఆయన ఉన్నాడు. యెషయా గ్రంథములో మరొక ప్రవచనాన్ని మనం చూడొచ్చండి. ఈ గొర్రెపిల్లకు సంబంధించిన ప్రవచనం యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనం. యెషయా గ్రంథం యాభై మూడు ఏడు అండి. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియులరా, గొర్రె గొర్రెపిల్ల ఏ రీతిగా ఆ వధకు తేబడే గొర్రెపిల్ల నోరు తెరవదో లేదంటే మౌనంగా ఉంటుందో, ఆయన కూడా దౌర్జన్యమునొందిన బాధించబడిన అతడు నోరు తెరవలేదు అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో యెషయా గ్రంథంలోని భాగాన్ని ఇక్కడ ధ్యా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఐథియోపియుడైన నపుంసకుడు చదువుతున్న భాగం ఏంటి అని అడిగితే అక్కడ మాట మనం చూస్తాం. ముప్పై రెండవ వచనం అండి. అతడు లేఖనమునందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు అనేది గొర్రెపిల్ల ఎలాగూ మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానము ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద తీసివేయబడెను. ఇలా ఆ నపుంసకుడు, ఐథియోపియుల నపుంసకుడు ఆ భాగం చదువుతూ ఉన్నాడు. ఆ భాగాన్ని బట్టే ఫిలిప్పు తర్వాత నోరు తెరిచి ఆయన గురించి ఈ మాటలు తెలియజేసినప్పుడు ఆ నపుంసకుడు మార్పు చెందినట్టుగా, బాప్తిసం తీసుకున్నట్టుగా కూడా మనం చూస్తామండి. కాబట్టి ఆయన గొర్రెపిల్ల, లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా మనం చూస్తాం. ఇక ప్రకటన గ్రంథములో క్రీస్తు గొర్రెపిల్లగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథములో ఆయన గొర్రెపిల్లగా అనేక విషయాలు మనం చూడొచ్చండి. ఆరో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు కలిపి ఉన్నాయండి. దానిలో మధ్యలో ఉంటుంది, సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినం అని రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథం ఏడు పద్నాలుగు అండి. ఏడు పద్నాలుగులో వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకునిరి. గొర్రెపిల్ల యొక్క రక్తములో వారి యొక్క వస్త్రాలు ఉతుక్కుని తెలుపు చేసుకున్నారు మహాశ్రమంలో వచ్చిన వారు. అట్లాగే పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇదే ప్రకటనలో మనం చూస్తామండి. పదమూడు ఎనిమిది, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథం, గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినము, గొర్రెపిల్ల యొక్క రక్తము, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథము. ఇరవై ఒకటి ఇరవై ఏడు కూడా అండి ప్రకటనలో. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో పేరుండాలి అని చెబుతూ ఉన్నాడు. ఇదే ప్రకటన గ్రంథం పదిహేను మూడు అండి. పదిహేనవ అధ్యాయం మూడో వచనం, అంటే మూడు నాలుగు కలిపి ఉన్నాయి. చివరి లైన్లో కనుక మనం చూస్తే, దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. గొర్రెపిల్ల కీర్తన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇదే ప్రకటన గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం అండి. పంతొమ్మిది ఏడులో ఆ మాట మనం చూస్తాం. ఆరు ఏడు కలిపి ఉన్నాయి. బలమైన ఉరుముల శబ్దమును పోలిన యొక్క స్వరము, సర్వాధికారియు ప్రభువునకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకుని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం అంటే ఆ పెండ్లి కుమార్తెగా సిద్ధపడుతున్న సంఘాన్ని వివాహం ఆడడానికి గొర్రెపిల్లగా వరుడైన క్రీస్తు సిద్ధంగా ఉన్నాడని ఆ మాట తెలియజేస్తున్నారు. గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవం. అట్లాగే తొమ్మిదో వచనం కిందండి, ఇదే పంతొమ్మిదవ అధ్యాయం ప్రకటన తొమ్మిదో వచనం. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము, మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. గొర్రెపిల్ల పెండ్లి విందు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. సార్వత్రిక సంఘంలో చేర్చబడాలంటే మనం ఖచ్చితంగా మనల్ని మనం సిద్ధపరుచుకుని ఉండాలి. అట్లాగే ఇరవై రెండు ఒకటిలో కూడా ఇదే ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఒకటి అండి. మరియు స్ఫటికం వలె మెరైనట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి. కాబట్టి ఇలా యేసుక్రీస్తు యొక్క సాదృశ్య రూపమైన గొర్రెపిల్లని ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం. ఉగ్రత మహాదినమని, రక్తమని, జీవగ్రంథమని, కీర్తనని, పెండ్లి విందని, సింహాసనమని. కాబట్టి ఆయన గొర్రెపిల్లగా, నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్లగా ఆయన మనతో అంటే మనకు మన మన గురించి లేదా మన కొరకు మనకు బదులుగా ఆయన వధించబడిన గొర్రెపిల్లగా మన పాపను మోసుకొని వెళుతూ ఉన్నాడు ఆయన. అటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనము విమోచించబడ్డాం. ఆయనకు మనము గౌరవము, మర్యాద, ముఖ్యంగా ఆయనను మహింపరచడానికి మనం ఈ లోకములో ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.